వార్ టూ సినిమా చూసారా మీరు? ఎలా ఉంది
ఏది సినిమా వేరు, సినిమాగా
వార్ టూ? చూసారా? ఎలా ఉంది? ఎలా ఉంది?
అంత గొప్పగా లేదు సినిమా, సినిమా అంత గొప్పగా లేదు.
మీ ఒపీనియన్ ఏంటి?
ఒట్టి వాళ్ళిద్దరిని పెట్టుకునే డైరెక్టర్ చాలా బుద్ధి తక్కువ పనిచేశాడు. ఇద్దరు పర్ఫార్మెన్స్, ఇద్దరు మంచి డాన్సర్స్, ఇద్దరు అలాంటి వాళ్ళు పెట్టుకుని ఒక పర్ఫార్మెన్స్ సీక్వెన్స్ మంచి బాగా ఏం చేశారు ఏంటి అనిపించడానికి లేకుండా ఊరిని ఫైట్లు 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 అని పెట్టేశారు. ఆ ప్రజల్లోకి ఫస్ట్ హాఫ్ ఏదో ఫైట్లు పోతుంది అదే అనేటప్పటికి బోరు కొట్టేసింది. సో అది అనుకున్నంత అందుట్లో హృతిక్ రోషన్ కి మార్కెట్ లేదు.
ఒకప్పుడు మనం చూసాం కదా, మీరు అన్నట్టే ఒకప్పుడు మనం కొన్ని ట్రోల్స్ చూసాము. మన వినయ విధేయ రామాలో రామ్ చరణ్ ట్రైన్ కి సంబంధించి ట్రైన్ మీద వెళ్తారు కదా, సో దానికి సంబంధించి చూసాం మనం. అప్పుడు విపరీతంగా ట్రోల్ చేశారు రామ్ చరణ్. ఇక్కడేమో డైరెక్ట్ గా ట్రైన్ మీద ఫైట్ ఉంది, అలాగే ఫ్లైట్ మీద ఉంది ఫైట్. సో దీన్ని ఎలా చూస్తారు మీరు?
అయ్యే అదే హాస్యాస్పదంగా ఉంది. అతను తీసి ఆ డైరెక్టర్ని బుద్ధి లేనాడు. ఇప్పుడు ఒక డైరెక్టర్ ఏంటంటే ఒక ఇద్దరు పొటెన్షియల్ ఉన్న హీరోలు దొరికితే బ్రహ్మాండంగా కథ చేసుకుని బ్రహ్మాండమైన సెన్సేషనల్ గా చేసుకోవాలి. ఆడు బుద్ధి తక్కువ డైరెక్టర్ ఎవడు చాలా బుద్ధి తక్కువ వాడు. ఇంతటి మంది పొటెన్షియల్ ఉన్న ఇద్దరు హీరోలు చేతిలో ఉంటే ఒట్టి ఫైట్ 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 పిచ్చ కథలు పిచ్చ పిచ్చ తీశాడు. అందుకనే హృతిక్ రోషన్ మార్కెట్ కూడా లేదు. ఇప్పుడు హృతిక్ రోషన్ మార్కెట్ కూడా నార్త్ లో లేకపోతే ఇది నార్త్ లో కూడా నిలబడాల. సౌత్ లో ఏదో కొంచెం ఆంధ్రాలోను తమిళనాడులో కాస్త కూస్త ఆడతాను తప్పితే మీకు ఎక్కడ నిలబడకపోవటానికి కారణం మ్యాటర్ లేదు, కంటెంట్ లేదు. ఆ ఇంత ఇంత పెద్ద హీరోలు, ఇంత మంచి హీరోలు దొరికినప్పుడు ఆ కంటెంట్ ఆడేవాడు సన్నాసి వాడు, ఆ స్టోరీ కానీ ఆ డైరెక్టర్ ఎదవా వాడు చేతకాలేదు. ఇలాంటి వాళ్ళు దొరికితే దుమ్ము లేపు.
జూనియర్ ఎన్టీఆర్ కూడా ప్రెస్ మీట్ లో చెప్పారండి, రెండు కార్లు ఇలా ఎగరేసారు ఆయన, చూశారు కదా.
అదే అదే అది చెప్పక ఏం చేస్తారమ్మా? ఏ సినిమా అయినా ఏ హీరో అయినా ఇది సూపర్ హిట్ అని
సారీ, ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అనుకుంటా. యా.
ఏ సినిమా అయినా చెప్తారు, ఏ హీరో అయినా చెప్తారు, ఏ ఏ డైరెక్టర్ అయినా చెప్తారు. అలా కాకపోతే ఎంకరేజ్మెంట్ ఎక్కడ ఉంది ఆడియన్స్ కి? ఆడియన్స్ థియేటర్ తెప్పించుకోవాలి, ఆడియన్స్ తెప్పించుకోవాలంటే ఎవడైనా ఏ సినిమాకైనా చెప్తారు, అది ఏ హీరో అయినా చెప్తాడు. ఆచార్యకి చిరంజీవి చెప్పలేదా? ఆ గుంటూరు గొడ్డుకారానికి మహేష్ చెప్పలేదా? ఇవన్నీ ప్రతి హీరో చెప్పక తప్పదు. అదే ఆయన కోట్లు పెట్టి తీసినాక దాన్ని ప్రమోట్ చేసుకునే భాగంలో అది భాగం. అది అది దాన్ని అలాగే చూడాలి, మన సినిమా ప్రమోషన్ కింద చూడాలి, అంతే ఇంకో రకంగా కాదు.
సో మీరన్నట్టే ఇంకా రాబోయే రోజుల్లో ఈ టీడీపీ ఎమ్మెల్యేలంతా ఏకమయ్యి జూనియర్ ఎన్టీఆర్ మూవీ రిలీజ్ అవ్వకుండా నెక్స్ట్ వచ్చే మూవీస్ లో వచ్చే మూవీస్ ఆపే ప్రయత్నం ఏమైనా జరగచ్చు అంటారు? ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ఈ రోజు ధైర్యంగా ఆపే ప్రయత్నం చేశారు, దానికి సంబంధించిన కాల్ రికార్డ్ కూడా బయటకు వచ్చింది.
ఆ పని ఏదైనా చేస్తే ఆకాశ ఆకాశం మీదకి ఉమ్ముస్తే ఏమవుద్ది? మన మీద పడుద్ది. అదే అలా కనుక ఆ పని ఏమైనా ఆలోచించి వస్తే వాళ్ళకి వాళ్ళ మీద వాళ్ళు ఉమ్మూసుకున్నట్టు అవుతుంది. శస్ప సమానం, శస్ప సమానం, వెంట్రుక సమానం ఈ నాకు వీళ్ళందరూ ఏం చేసినా సరే అది ఊనే పి సినిమా బా కాదమ్మా, సినిమా బాగుంటే ఆడద్దమ్మా.
అంటే ఇక్కడ ఒక ఒక వాదన వినిపిస్తుందండి, మీరు అన్నట్టే చిట్టిబాబు గారు, ఇక్కడ ఒక వాదన వినిపిస్తుంది.
ఇది కాదు. దేవరా కూడా వినండి వినండి ఒక్క నిమిషం. దేవరా కూడా చేశారు, ఏమైంది? సూపర్ హిట్ అయింది, కంటెంట్ బాగుంది, హిట్ అయింది. ఇది కంటెంట్ బాగాలేదు, హిట్ కాలేదు, అంతే. కంటెంట్ తప్పితే ఈ ముండమోపులు చేసేదాన్ని బట్టి ఉంటుంది ఆడియన్స్.
ఇక్కడ ఒక వాదన వినిపిస్తుంది ఇక్కడ ఒక వాదన వినిపిస్తుంది ఒక ఫీలర్ ని వదిలారు, అసలు రెస్పాన్స్ ఎలా ఉంటుంది ఆ ఫీలర్ తో అని. నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఈ ఫీలర్ ని బేస్ చేసుకొని ఎన్టీఆర్ ఉన్న సపోర్ట్ ని బేస్ చేసుకొని నెక్స్ట్ స్టెప్ తీసుకోవడం కోసం ఫీలర్ ని వదిలారు అనేది ఒక వాదన వినిపిస్తుంది. ఆ ఫీలరే ఈ రోజు ఈ ఎమ్మెల్యే ఇలా కాల్ రికార్డ్ లో మాట్లాడిన వ్యాఖ్యలు అనేది కూడా ఒక వాదన వినిపిస్తుంది. ఏం చెప్తారు మీరు?
ఇవన్నీ అతి అతి తెలివితేటలతోటి వచ్చే ఈ అతి తెలివి, ఎక్స్ట్రా ఓవర్ తెలివితోటి మాట్లాడే మాటలు తప్పుతాయి. అవి ఏమీ కాదు. అది సినిమా కంటెంట్ బాగాలేదు, that's all. Content బాగుంటే వీళ్ళు ఏం పీకలేరు. కంటెంట్ బాగుంటే దేవరాన్ని ఏం పీకగలిగారు, పుష్ప టూని ఏం పీకగలిగారు, ఏమి అవ్వవు. కంటెంట్ బాగుంటే సినిమాని ఎవడో ఏం పీకలేడు. కంటెంట్ బాగాలేనప్పుడు ఈ ముండమోపులు మాటలు చెప్పుకుంటారు మా వల్ల అని. వీళ్ళ మొహాలు, వీళ్ళ సినిమా ఆడియన్స్ వేరు, ఈ ముండమోపులు వేరు. సినిమా ఆడియన్స్ అనేవాడు సినిమా బాగుంటే వాడు ప్రేమికుడు, సినిమా ప్రేమికుడు, ప్రేక్షక దేవుళ్ళు అంటాం. అందుకనే వాడు సినిమా బాగుంటే నెత్తిన పెట్టుకుంటారు. సినిమా బాగా లేకపోతే అది ఎవరైనా, జూనియర్ ఎన్టీఆర్ అయినా, మహేష్ అయినా, చిరంజీవి అయినా, ఎవరైనా టాటా బైబీ చెప్తారు.
నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాల మీరు? ఫీలర్ ఫీలర్ అంటే ఏంటంటే, అంటే ఎలా ఉంది అసలు జూనియర్ ఎన్టీఆర్ గురించి వ్యాఖ్యలు చేస్తే, అనుచిత వ్యాఖ్యలు చేస్తే రెస్పాన్స్ ఎలా ఉంది, అసలు ఎలా రెస్పాండ్ అయ్యారు ఫ్యామిలీ వాళ్ళు కావచ్చు, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన కుటుంబం వాళ్ళు కావచ్చు, ఎలా రెస్పాండ్ అయ్యారు అనేది చూసి నెక్స్ట్ స్టెప్ తీసుకోవడానికి, అంటే కొంతమంది ఎమ్మెల్యేలు ఇలా చేశారు అనేది ఒక వాదన వినిపిస్తుంది. ఏమంటారు మీరు?
ఏ ఎవడమ్మా ఎమ్మెల్యే, ఎవడమ్మా, ఎవరికమ్మా ప్రజల్లో ఉంది ఈ ఎమ్మెల్యేలు? బోర్డు బోర్డు నాకు వీళ్ళు ఎవరండి ఎమ్మెల్యేలు? వీళ్ళు ప్రజాదరణ ఉన్న ఎమ్మెల్యేలా వీళ్ళు? గాలి గాలి బాపోతే ఏదో ఒక్కడికైనా వ్యక్తిగతంగా ఎలా వ్యక్తిగత వెనకాల పార్టీ అండ ఏదో ఒక అండ లేకపోతే వీళ్ళు వ్యక్తిగత పది ఓట్లు కూడా పడవు వీళ్ళకి. వీళ్ళు ఏదో గాలి గాలిలో గాలిలో గెలిచే బాపతులు తప్పితే వీళ్ళు ఎవరండి? వీళ్ళకి వీళ్ళ వీళ్ళ వల్ల ప్రజలు ఇన్ఫ్లుయెన్స్ అయ్యేంత వీళ్ళేమి ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు. వీళ్ళు సినిమా ప్రేక్షకులు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వాళ్ళు కాదు. అందుకని చెప్తా దేవర విషయం అదే చెప్తా. దేవరా అప్పుడు మరి జరిగింది కదా, ఆ వీళ్ళు ఓ ట్రోల్ చే కాదు, దేవరా ట్రోల్ చేశారు కదా.
ఏమండి, ప్రజాప్రతినిధులండి, ప్రజలు ప్రజలు ఎన్నుకున్న ఎన్నుకున్న ఎమ్మెల్యేలు, మీరు అది మర్చిపోతున్నారు.
ఆ
ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేలు కాబట్టి, ప్రజాప్రతినిధులు కాబట్టి వాళ్ళకేంటంటే ఖచ్చితంగా అక్కడ కొంతమంది అనుచరులు ఉంటారు, ఒక ఒక వాళ్ళకు ఒక గ్రూప్ ఉంటది ఓవరాల్ గా.
ప్రజాప్రతినిధులు అనేది వాళ్ళు
ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో కూడా వాళ్ళ హవా సాగుతుంది.
ఎవడమ్మా గ్రూపులు వీళ్ళకి అనుచ వీళ్ళకి అనుచరులు, వీళ్ళకి ఎవరు అనుచరులు? అనుచరులు అనేవాళ్ళు ఎవరు? మోకలు. అనుచరులు కాదు, మోకలు. వీళ్ళ చుట్టూ మోకలు ఉంటారు అంతే తప్ప అనుచరులు కాదు. వీళ్ళ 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 వీళ్ళు ఏమి చేయకుండా ఏమి చేయి వీళ్ళకున్న అధికారాలు ఏమున్నాయి ఎంపీ ఎమ్మెల్యేలకి? చంద్రబాబు కనుసన్నల్లో ఉండే తప్పితే జై అంటే జై, నో అంటే నో తప్పితే వీళ్ళకేముంది? వీళ్ళు ప్రజల మధ్య వీళ్ళు వెళ్ళి ఏం చేయగలరు? ప్రజల్లో వీళ్ళకి ఏముందంటారు? చంద్రబాబు ఫోటో తీసి పెట్టుకున్నావు, లేదా వైఎస్ఆర్సీపీ ఫోటో పెట్టుకున్నావు, ఇంకో ఫోటోలు పెట్టుకుని బతికే వాళ్ళు తప్పితే వీళ్ళు ప్రజలు, ప్రజల నాయకులు, ప్రజానాయకులు, ప్రజల ఇవన్నీ ప్రజాప్రతినిధుల పేరు, వీళ్ళంతా ఆ ఫోటోలు పెట్టుకుని గెలిచేవాళ్ళే. ఆ ఫోటో పక్కన పెడితే వీళ్ళకి జీరో అడ్రస్. అర్థమైందమ్మా? కనుక వీళ్ళంతా ఏదో అనేస్తారు. వీళ్ళనే వీళ్ళ ప్రజల్లో వేరు, ఓట్లు వేసే రాజకీయం వేరు, సినిమా వేరు. రాజకీయం రాజకీయ విన్యాసాలు వేరు, సినిమాలు వేరు. సినిమాల్లో సినిమా అనేది వేరు. సినిమాని ప్రేక్షకుడు ప్రేమించి చూసేది సినిమా. ఈ డబ్బును చూసి ఆ అవసరాలు చూసి జరిగేది ఓటింగ్. దానికి దీనికి సంబంధం లేదు. ఇక్కడ అవసరం లేదు. సినిమా అనేది అవసరం కాదు. ప్రేక్షకుడు అవసరాన్ని బట్టి రాడు. బాగుంటే సినిమా అయినా చూస్తాడు, బాగుంటే కోర్టును చూస్తాడు, కోర్టు అంటే సినిమాను చూస్తాడు. బాగా లేకపోతే గుంటూరు కారాన్ని పక్కన పెడతారు. కనుక ఇక్కడ అవసరాన్ని బట్టి కాదు, కంటెంట్ని బట్టి. అక్కడ అవసరాన్ని బట్టి రాజీ ఓటు అనేది అవసరాన్ని బట్టి, డబ్బును బట్టి, వాళ్ళు ఇచ్చే డబ్బును బట్టి, వాళ్ళ వాళ్ళ
సో ఫైనల్ గా ఈ ఎపిసోడ్ కి సంబంధించి ఫైనల్ గా ఈ ఎపిసోడ్ కి సంబంధించి మీరేం చెప్తారు? జూనియర్ ఎన్టీఆర్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది? అంటే తన తల్లిని అనుచిత వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది, ఆయనేమో ఇంతవరకు స్పందించలేదు.
ఏమి నిర్ణయం తీసుకోవాలి, అతని నిర్ణయాన్ని కట్టుకుంటాడు. వేరే కొత్త నిర్ణయం ఏం తీసుకోకలేదు. ఈ సన్నాసి ఏదో వాగాడని ఇంకొకడు ఎవడో ఏదో అన్నాడని అతనేమి కొత్త నిర్ణయాలు తీసుకోకలేదు. అతనికి ప్రజల్లో ప్రజాదరణ బలంగా ఉంది. ఆ హీరోగా అతనికి ఉన్న ప్రజాదరణ బలమైన కాంక్రీట్ కాంక్రీట్ స్లాబ్ అది. కనుక అతను వేరే కొత్త ఈ ఈ వీళ్ళ వీళ్ళ కోసం ఈ సన్నాసుల మాటలకి అతను రెచ్చిపోయి అతను రెస్పాండ్ అయ్యి మొన్న వీడియో ఇచ్చాడు, చాలా జెంట్లీగా క్లాస్ గా ఇచ్చాడు. తన తన స్థాయికి తగినట్టు, తన సంస్కారానికి తగినట్టు మాట్లాడాడు. అది కరెక్ట్ కాదు అంతే. అది బుద్ధి జ్ఞానం కడుపు అన్నం తినేవాళ్ళు ఉంటే, అన్నం తినేవాళ్ళు అయితే మూసుకుని ఇలాంటి మా చర్యలు చేస్తే ప్రజలు ఇంకా సమాధానం చెప్తారు ఉంటారు. వాళ్ళకి ప్రజలు వీళ్ళ మాటలకు విలువ ఇవ్వరు. వీళ్ళు వాగే ఈ ఈ సన్నాసులు వాగే మాటలకి ఏం ప్రజలు విలువ ఇవ్వరు. వాడు రాజకీయం తెలుసు, ఈ రాజకీయంగా వాగే వాగులు ఇది, వీళ్ళకి ఏమి తెలియదు, ఏం మాట్లాడతారో తెలియదు.
చిట్టిబాబు గారు, ఎస్ ఎస్ చిట్టిబాబు గారు, ఫైనల్ గా ఒక క్వశ్చన్ అండి, ఫైనల్ గా ఒక క్వశ్చన్, ఫైనల్ గా ఒక క్వశ్చన్,
వాడు తాగేసేసి పది మాటలు ఆడనివ్వను ఆడనివ్వను, తాగినోడే తాగినోడే ఒక మాట పది మాటలు.
ఒక క్వశ్చన్, ఒక వాదన వినిపిస్తుంది.